Welcome to three T V. Sir, ఈ smita sabharwal HCU విషయంలో కొన్ని ఫేక్ ఇమేజెస్ని ఎక్స్లో పోస్ట్ చేశారని చెప్పేసి పోలీసులు నోటీసులు పంపించారు. ఇదే కాకుండా గతంలో కూడా ఈ క్యాబ్ ఇష్యూస్ మీద కూడా క్యాబ్ని ఎక్కువగా వాడుకున్నందుకు దానిపై కూడా ఇష్యూస్ ఉన్నాయి. అంతకుముందు అంగవైకల్యం ఉన్న వాళ్ళకి ఆఫీసర్స్గా వీళ్ళు పనికిరారు అన్నట్టుగా కొన్ని ఆరోపణలు చేసింది తను. సో ఒకదానిపై ఒకటి ఇట్లా ఆరోపణలు రావడానికి కారణాలు ఏమై ఉంటాయి smita sabharwal?
smita sabharwal ఒక ఇంటెలిజెంట్ ias officer. ఆమె ట్రాక్ రికార్డు ఇరవై ఏళ్ళుగా ఆమె ట్రాక్ రికార్డు చూస్తే కనుక చాలా ఎఫిషియెంట్ ఆఫీసర్గా స్మితా సబర్వాల్ని చెప్పాల్సి ఉంటుంది. కరీంనగర్ కలెక్టర్గా చేసినప్పుడు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య విధానాలు మెరుగుపడడానికి, మహిళలకు సంబంధించినటువంటి ఇష్యూలోని ఆమె చాలా మంచి ఆఫీసర్గా గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక ఆ తర్వాత కూడా రాష్ట్ర విభజన తర్వాత కేసీఆర్ హయాంలో ముఖ్యమంత్రి కార్యాలయానికి తీసుకొచ్చి ఆమెకు కొన్ని ప్రత్యేక బాధ్యతలు అప్పగించడము, ఇవన్నీ కూడా ఆమెకు ఉన్నటువంటి ఒక అడ్వాంటేజెస్. సివిల్ సర్వీసెస్లో కూడా ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ ర్యాంక్ ఏదో తెచ్చుకున్నటువంటి, అంటే చాలా ఇంటెలిజెంట్ ఆఫీసర్ ఆమె, అందులో డౌట్ ఏం లేదు. తర్వాత వైబ్రెంట్గా, అంటే తాను ఏ పోస్ట్ చేస్తున్నప్పటికీ వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలను వెల్లడించడంలో, ఒపీనియన్స్ చెప్పడంలో ఆమె ఏమి వెనకంజ వేయరు. తనకు ఉండేటటువంటి ఆ స్వేచ్ఛని వినియోగించుకుంటూ ఉంటారు. అవి కొన్ని సందర్భాల్లో అంటే వ్యక్తిగతంగా ఉండేటటువంటి స్వేచ్ఛకి, ఒక ఉన్నతమైనటువంటి అధికారిగా ఉన్నప్పుడు పాటించాల్సినటువంటి సంయమనానికి బ్యాలెన్స్ మధ్యలో కొంత వివాదాలు తలెత్తుతూ ఉంటాయి. ఇవి గతంలో ఇటీవల కాలంలో చూస్తే కనుక వైకల్యానికి సంబంధించి ఒక అధికారిని సెలెక్ట్ చేయడం, ఆమె తప్పుడు సర్టిఫికెట్ తోటి యూపీఎస్సీకి సెలెక్ట్ కావడము, వివాదాలు నెలకొనడము, దాని మీద దేశవ్యాప్తంగా చర్చ జరిగింది. చర్చ జరిగినప్పుడు అసలు ఈ పూర్తి స్థాయిలో ఈ వైకల్యాన్ని ఆధారంగా చేసుకుంటూ ఉన్నత స్థాయిలో సివిల్ సర్వీస్లో ప్రత్యేకించి ఐఏఎస్, ఐపీఎస్ వంటి సేవల్లో అంటే రిజర్వేషన్ పొందుతూ ఉద్యోగాలు తెచ్చుకుంటున్న వాళ్ళు ఆ సర్వీస్కి పూర్తి స్థాయిలో న్యాయం చేయలేరు అనే అభిప్రాయాన్ని గతంలో వ్యక్తం చేసింది ఆమె. దాని మీద చాలా సివియర్గా విమర్శలు తలెత్తాయి. ఎందుకంటే వైకల్యం ఉన్న వాళ్ళ పట్ల వివక్ష చూపిస్తారా, అందువల్ల వాళ్ళకి రావాల్సినటువంటి బాధ్యతలు కావచ్చు, లేదంటే రావాల్సినటువంటి సమానమైనటువంటి వాటా కావచ్చు, ఇబ్బంది పడతారు. అందువల్ల ఈమె మీద విమర్శలు వచ్చాయి. కానీ చాలా సమర్థవంతంగా ఆమె దాని నుంచి ఏమీ వెనక్కి వెళ్ళడానికి ఏమి ఇష్టపడలేదు. విమర్శలు వస్తే విమర్శలకు కూడా smita sabharwal సమాధానం చెబుతూనే ఒక జిల్లా కలెక్టరు లేదంటే జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ స్థాయిలో ఐఏఎస్ ఐపీఎస్లు పనిచేయాల్సి ఉంటుంది. వీళ్ళు వరదలు కావచ్చు, తుఫాన్లు కావచ్చు, శాంతి భద్రతలకు సంబంధించినటువంటి ఇష్యూస్ కావచ్చు, మేజర్ డిజాస్టర్స్, ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడినప్పుడు ఫీల్డ్ లెవెల్లోకి వెళ్ళి మానిటర్ చెయ్యాలి, అధికారులను కానీ వీళ్ళని కానీ మానిటర్ చెయ్యాలి. తర్వాత రాత్రులు పగలు కూడా శ్రమ చేస్తూ, శ్రమ చేయడానికంటే శారీరకమైనటువంటి శ్రమకి భౌతికంగా సిద్ధంగా ఉండాలి. కేవలము ఫైళ్ళు చూస్తూ ఇంటెలిజెన్స్ ప్రకారము నిర్ణయాలు తీసుకోవడమే కాదు, ఫీల్డ్ లెవెల్లో ప్రజలకి అటు ప్రభుత్వం అంటే ముఖ్యంగా రాజకీయ కార్యనిర్వాహక వర్గానికి అనుసంధానం చేసేటటువంటి పాత్రను పోషించాలి, ప్రజలకు భరోసానివ్వాలి. అందువల్ల ఫీల్డ్ లెవెల్ విజిట్స్ ఉంటాయి కనుక ఎక్కువగా ఐఏఎస్లకి ఐపీఎస్లకి వాళ్ళు వైకల్యం అనేటటువంటిది వాళ్ళకు కొంత అవరోధంగా మారుతుంది. అందువల్ల భౌతికంగా ఎలాంటి చిన్న చిన్న విషయాల్లో రిజర్వేషన్లు అనేటివి పెట్టడం వల్ల దానిని సాకుగా వాడుకునేటటువంటి అవకాశం ఉంటుంది అంటూ దానికి కారణాలు, ఆమె చేసినటువంటి ట్వీట్కు కారణాలు కూడా చెబుతూ ఆమె తన వాదనని సమర్థంగానే వినిపించిందని చెప్పాల్సి ఉంటుంది. తర్వాత ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ఎంక్వైరీలో ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయానికి తన ప్రైవేటు వాహనాన్ని లీజుకి ఇచ్చినట్లు చూపించి దాని నుంచి నిధులు వసూలు వసూలు చేశారు. అదే వాహనాన్ని మళ్ళీ తాము వినియోగించుకుంటూ కూడా అక్కడ నుంచి ప్రత్యేకంగా నెలవారీ లీజు తీసుకున్నారు కొన్ని లక్షల రూపాయలు అనేటటువంటి విమర్శ వచ్చింది. దాని మీద ప్రభుత్వ విచారణ జరుగుతున్నట్లుగా ఉంది. అది పూర్తి స్థాయిలో పూర్తిగా పక్కాగా రికార్డు తయారు చేయాల్సి ఉంటుంది. అదొక పెద్ద వివాదం. నిజానికి అది అవినీతికి సంబంధించి ప్రభుత్వ ఇచ్చేటటువంటి బాధ్యతలను దుర్వినియోగం చేయడము, ఆ తర్వాత అదనంగా ప్రభుత్వం నుంచి నిధులు రాబట్టుకునేందుకు అక్రమ మార్గాన్ని పట్టడం, ఇవన్నీ కూడా దానికి సంబంధించి తేలాల్సి ఉంది. ఇప్పుడు తాజాగా చూస్తే కనుక ఈ వివాదం ముఖ్యంగా కంచగచ్చిబౌలి ల్యాండ్స్కి సంబంధించి ఆమె రీపోస్ట్ చేయడం, ఎవరో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి అక్కడ చాలా అన్యాయం జరిగిపోతుంది, ప్రకృతి విధ్వంసం అవుతుంది, వన్యప్రాణులు పరుగులు తీస్తున్నాయి అనేటటువంటి ఫోటోల్ని రీపోస్ట్ చేయడం అనేది కిషన్ రెడ్డి, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు, తర్వాత బీఆర్ఎస్ నాయకులు వీళ్ళంతా పోస్టులు చేశారు. దాని మీద ఇప్పటికే విచారణ మొదలైంది. ఈమె కూడా పోస్టులు చేయడం మీద విచారణకి పోలీసులు ఆమెని పిలిచి విచారిస్తున్నారు. ఎవరైనా ఆమె ఏ పోస్టులో ఉన్నారు, సామాన్యమైన పౌరులా లేదంటే రాజకీయ కార్యకర్త లేదంటే అధికార అనేది దాంతో సంబంధం లేదు. ఈ రీపోస్ట్ చేయడం ద్వారా సమాజంలో కొంత అశాంతికి లేదంటే ఉద్యమాలకి ఆందోళనలకి దావిచ్చే విధంగా ఈ పోస్ట్ చేశారు కనుక విచారణ అనేటటువంటిది జరుగుతుంది. అయితే ఒక పర్యావరణం పట్ల ప్రేమ ఉన్నటువంటి వ్యక్తిగా దీన్ని అంటే పొరపాటు అంచనాతోటి ట్వీట్ చేసి ఉంటే చాలామంది తొలగించారు, ఏమి కూడా తొలగించినట్లున్నారు. రీ రీపోస్ట్ చేయడాని మీద ఎంక్వైరీకి వెళ్ళారు. దానికి క్షమాపణ చెప్పడము లేదంటే దానికి వివరణ ఇవ్వడము ఇలాంటివి చేస్తారు.
అందువల్ల ఈ విషయంలో ఆమెను పెద్దగా ఏమి అంటే ఎంక్వైరీ చేశామని చెప్పడం ద్వారా మిగిలిన వాళ్ళకు కూడా హెచ్చరికగానే ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా ఎక్స్టెంపోర్గా అంటే అప్పటికప్పుడు ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు స్పందించడం కానీ, ముఖ్యంగా మహిళలకు సంబంధించినటువంటి ఇష్యూల్లో స్పందించడం కానీ, వీటన్నిటి విషయంలోనే చాలా యాక్టివ్ రోల్లో ఆమె పోషిస్తూ ఉంటారు. తానున్నటువంటి పొజిషను దాంతో సంబంధం లేకుండానే ఆమె తనకు ఉండేటటువంటి పాత్రను పోషిస్తూ ఉంటారు. ఇటీవల చూస్తే కనుక ప్రత్యేకించి మిస్ వరల్డ్కి సంబంధించినటువంటి బాధ్యతలు టూరిజం సెక్రటరీగా ఆ పాత్రకు సంబంధించి ఆమె చాలా కీలకమైనటువంటి భూమికని పోషిస్తున్నారు.
హ్మ్.
ఓవరాల్గా అయితే వివాదాలకి ఆమె ఏమి దూరంగా ఉండడానికి ఏమి ఇష్టపడరు. తన వ్యక్తిగత అభిప్రాయాన్ని ఏ వేదిక పైన చెప్పడానికి ముందు వరుసలోనే నిలుస్తారని చెప్పాలి. మహిళా సాధికారతకి అందు మహిళా సాధికారతలో భాగంగా కూడా ఆమె వ్యక్తిగతంగా ఆయా ఇష్యూల్ని చూస్తూ ఉంటారు. ఇది ఎఫిషియన్సీకి సంబంధించి ఇప్పటికే నిజానికి మిస్ వరల్డ్కి సంబంధించి చేస్తున్నటువంటి ప్రచారం కానీ, దానికి సంబంధించి హైదరాబాద్కి బ్రాండింగ్ తీసుకురావడానికి కానీ ఆమె చేస్తున్నటువంటి కృషి ప్రభుత్వం యొక్క ప్రశంసలు కూడా అందుకుంటుంది. ఇక వివాదాలు అనేటటువంటివి నిజంగా చట్ట విరుద్ధమైనటువంటి ఇష్యూస్ మీద ఒకవేళ ఆమె ఏమన్నా పాత్ర భాగస్వామ్యం వహించుంటే సంబంధితమైనటువంటి క్రమశిక్షణ చర్యలు కూడా ప్రభుత్వం తీసుకుంటుంది.
హ్మ్.
కానీ ఒకటి రెండు నెలల్లోనే ఆమె మీదకి దూకుడుగా వెళ్ళే అవకాశం లేదు. ఎందుకంటే ఒక పెద్ద ఇంటర్నేషనల్ ఈవెంట్ బాధ్యతని ఆమె తీసుకున్నారు కనుక అది అయిన తర్వాత మాత్రం స్మితా సబర్వాల్కి సంబంధించినటువంటి టెక్నికల్గా ఆమె ఎక్కడైనా అక్రమాలు చేసి ఉంటే కనుక, ఇప్పుడు క్యాబ్కి సంబంధించి అద్దెకిచ్చారు ఇలాంటి విషయాల్లో ఉంటే కనుక దాని మీద శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.